Leo devotional ప్రేక్షకులు నమస్కారం. నేను మీ లాలిత్య. ఈరోజు మనతో పాటు మిసెస్ శ్రవంతి గారు ఉన్నారు. ఆవిడ numerologist, spiritual healer, at the same time human రైట్స్లో organisation secretary కూడా. సో ఆవిడతో మాట్లాడి మనం ఇన్ని రోజులుగా ప్రీవియస్ వీడియోస్లో numerology పరంగా birth numbers one two nine ఉంటే ఎలా ఉంటాయి అని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పుడు సిక్స్ నెంబర్ బర్త్ నెంబర్గా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్లో వచ్చే అప్స్ అండ్ డౌన్స్ ఏంటి, అసలు వాళ్ళు ఏలో అంటే ఏ రంగంలో ఉంటే పైకి వస్తారు, ఇలాంటి వాటి మీద మనం మాట్లాడుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే లాలిత్య.
అమ్మ చెప్పండి, బర్త్ నెంబర్ సిక్స్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ అవనివ్వండి, వాళ్ళ లక్ దేనికి ఫేవర్ చేస్తుంది, ఎలా ఉంటుంది?
నెంబర్ సిక్స్ వాళ్ళు రూల్డ్ బై వీనస్, శుక్రుడు. ఓకే, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఆరో తారీఖు సిక్స్త్కి సంబంధించినవన్నీ series six fifteen twenty four వాళ్ళు ఈ సిక్స్ నెంబర్ బర్త్ నెంబర్గా మనం పరిగణిస్తాం. వీళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు.
ఓకే.
మీరు కళ్ళు చూసి చెప్పొచ్చు కొంతమందినైతే వీళ్ళు సిక్స్లో పుట్టారా లేదా అని చెప్పి. అట్రాక్షన్ బాగుంటుంది అనమాట. అండ్ చాలా లవబుల్ ఉంటారు, చాలా అందంగా ఉంటారు, అందానికి ప్రాముఖ్యత ఇస్తారు.
ఓకే.
ఓకే, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా అందంగా ఉంటే వాళ్ళతో తొందరగా కలిసిపోతారు.
ఓకే.
అదే వాళ్ళ నేచర్ అట్లా, అంతేగాని అదేమి ఇదని కాదు, వాళ్ళ నేచర్ ఎలా ఉంటుందో చెప్తున్నాను.
నే నేచర్ అంతే అంతే అంతే.
లవబుల్గా ఉంటారు, క్రియేటివిటీ కూడా వీళ్ళకి ఉంటుంది బాగానే. అండ్ మోర్ ఓవర్ కళల పట్ల ఎక్కువగా ఇష్టంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే మీరు పెయింటర్స్ని ఎవరినైనా తీసుకున్నా, మంచి పెయింటింగ్ వేసేవాళ్ళు, ఆర్టిస్టులను తీసుకున్నా, ఎగ్జాంపుల్ సావిత్రి గారు December sixth, Madhuri Dixit, Anil Kapoor.
అవును, December sixth. అవును, సెలబ్రిటీస్ లిస్ట్ మొత్తం వస్తుంది.
మీరు జల్లెడ పడితే ఆ సెలబ్రిటీస్ లిస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట.
అవును, ఆలియా భట్, ఆలియా భట్ కూడా.
సిక్స్లోనే ఉంటారు, ఆలియా భట్ సిక్స్లోనే ఉంటారు వీళ్ళు ఎక్కువ సెలబ్రిటీస్.
అవును.
తొందరగా అవగాహన ఉంటుంది, పేరు తెచ్చుకుంటారు. వీళ్ళని ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో సూట్ ఎవరేమో అని అనిపించుకొని బాగా లైమ్ లైట్లోకి వచ్చేస్తారు అనమాట.
ఓకే, అవును, సావిత్రి గారిది కూడా లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
అట్లా అంటే నిరూపించుకునే తత్వం ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు చేయగలుగుతారు అని నిరూపించుకోవాలని అనుకుంటారు, అలానే నిరూపించుకుంటారు కూడా తప్పకుండా. అండ్ వీళ్ళకి నా విశ్వం కూడా చాలా సహకరిస్తుంది అనమాట. ఎందుకంటే శుక్రుడు మీకు ధనాన్ని ఇస్తాడు, ప్లస్ ఫ్యామిలీ లైఫ్ని ఇస్తాడు, ప్రేమ ఆప్యాయతల్ని పంచగలిగే శక్తి ఇస్తాడు. At the same time receive చేసుకునేది కూడా అనుగ్రహిస్తాడు, రిసీవ్ చేసుకునేది కూడా అనుగ్రహిస్తాడు. సో ఫ్యామిలీ లైఫ్ కానీ కెరీర్ కానీ ఏదున్నా సిక్స్ బాగుందనుకోండి, లైఫ్ అంతా బాగుంటుంది అనమాట. అది అయితే వీళ్ళకి ఏంటంటే బర్త్ నెంబర్ సిక్స్ ఉండి డెస్టినీ నెంబర్ టోటల్గా లెక్క పెట్టుకోండి, అది కనుక త్రీ వస్తే సిగ్నేచర్ కరెక్షన్ తప్పకుండా తీసుకోవాలి.
ఓకే, అంటే ఎక్కడో ఒకటి నెగిటివిటీ ఉంటుందంటారా?
ఎక్కడో అక్కడ కాదు, లైఫ్లోనే నెగిటివిటీ ఉంటుంది, బ్యాటిల్లో ఉంటుంది. సిక్స్ అండ్ త్రీ అంటే సిక్స్ వచ్చేవరకల్లా శుక్రుడు అని చెప్పాను కదా, త్రీ వచ్చేసరికి జూపిటర్ అంటే గురువు బృహస్పతి. ఇద్దరి పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే ఆయనేమో దేవతల గురువు, ఈయనేమో రాక్షసుల గురువు కదా. వద్దనుకున్న దెబ్బలాటకు నుంచోవాల్సిందే.
ఓకే.
సో లైఫ్లో బ్యాటిల్ ఉంటుంది. కంపల్సరీ numerology లో numerology పరంగా రెమెడీ తీసుకోవాలి, సిగ్నేచర్ కరెక్షన్ తప్పకుండా చేయించుకోవాలి, లేకపోతే ప్రాబ్లమ్స్ ఉంటాయి లైఫ్లో. కంపల్సరీ తీసుకోండి. అది తీసుకున్న తర్వాత మీ లైఫ్లో మ్యాజిక్ చూడండి ఎట్లా ఉంటుందో, చాలా బాగుంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు త్రీ అండ్ సిక్స్ కాంబినేషన్లో కనుక ఉంటే వాళ్ళకి ఇప్పుడు మ్యారేజ్ అవ్వలేదు అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. సో మ్యారేజ్ అవ్వలేదు అనుకో, ఇప్పుడు సిగ్నేచర్ చేంజ్ చేసుకుంటే కొంచెం మ్యాజిక్ కనిపిస్తుంది లైఫ్లో,
అవుతుంది. ఎక్కడో అక్కడ నెగటివిటీ అనేది ఉంటుంది. అది మీకు ఇప్పుడు ఎందుకంటే శుక్రుడు అన్నిటికీ కారకుడు అని చెప్తున్నాను కదా.
ఎక్కడైనా అవ్వచ్చు. అవును,
అయితే డబ్బు ఉండదు, లేకపోతే ఫ్యామిలీ లైఫ్ ఉండదు, లేదు అంటే బయట ప్రపంచంలో ఎక్కడన్నా ఫ్రెండ్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, ఇక్కడ కూడా అనవసరమైన సాక్రిఫైసెస్ చేయాల్సి రావచ్చు ఇష్టమున్నా లేకపోయినా కూడా. సో ఎక్కడో అక్కడ నెగటివిటీ అనేది కనపడుతుంది, లోటు అనేది ఉంటుంది.
కనిపిస్తుంది, ఒక లోటు అనేది ఉంటుంది లైఫ్లో.
అది లేకుండా చేసుకోవడం ఒక numerology తో సాధ్యం అవుతుంది. numerology తోనే అవుతుంది, ఇంకెక్కడ దొరకదని నేను అనట్లేదు. numerology తో తప్పకుండా దొరుకుతుందని చెప్తున్నాను.
ఓకే.
అది దానికి మంచి ఆన్సర్ అన్నమాట. ఈ సిక్స్ త్రీ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళకి మంచి ఆన్సర్గా ఉంటుంది.
ఓకే
అండ్ సిక్స్ అనేది లైఫ్లో నెంబర్గా ఉండడము అని అంటే చెప్పాను కదా, కళల పట్ల బాగా అవగాహన ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పి. ఎవరు ఎవరైనా కూడా ఆ సిక్స్ నెంబర్ ఉన్న వాళ్ళు కళల పట్ల ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇంకోటి నేను ఎక్కువ నా నేను నేను చేస్తున్న ప్రాక్టీస్లో చూసింది ఏంటి అంటే త్రీ సిక్స్ కాంబినేషన్ వాళ్ళకి కానీ సిక్స్ త్రీ కాంబినేషన్ వాళ్ళకి కానీ గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్లో ఉండి ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని చూస్తే అయితే three six combination six three కాంబినేషన్లో ఉండి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట.
అవును ఉంటారు.
అంటే గవర్నమెంట్ జాబ్ మాత్రం అవకాశం ఉంది. అదే మీరు నేమ్ కరెక్షన్ చేయించుకొని ట్రై చేశారనుకోండి, వీళ్ళు మంచి ఉన్నతమైన స్థాయికి ఎదిగే అవకాశం ఉంది గవర్నమెంట్ జాబ్స్ పరంగా కూడా అట్లా. సో అదొకటి కేర్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకోటి అతిగా నమ్మేస్తారు వీళ్ళు. ఇంకోటి కళల పట్ల ఎక్కువగా ఇష్టం ఉండి ఆ కళల గురించి ఎక్కువగా ఖర్చు పెట్టేద్దామని అనుకుంటారు. ఇప్పుడు ఏదైనా ఫర్ సపోజ్ ఒక ఏదైనా ఒక చిన్న షార్ట్ ఫిలింకే వచ్చిందనుకోండి, ఫర్ సపోజ్ వాళ్ళ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు బట్టలు ఫస్ట్ వీళ్ళు కొనేసుకుంటారు.
ఓకే, ప్రిపేర్డ్గా ముందే అన్నీ.
ఏ నా మూవీకి నేనేగా కొనుక్కుంటున్నాను అంటే ఏంటి, ముందు రేపటి గురించి ఆలోచన లేకుండా ఖర్చు పెట్టడం, అది తప్పు.
ఓకే, నేనే ఓకే,
ఎప్పుడైనా కూడా సంపాదనలో ఏ నెంబర్ వాళ్ళైనా కూడా, ఇది నా జీవితంలో నేను అనుభవం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ముందు దాయి, దాచిన తర్వాత ఖర్చు పెట్టు.
అంతే, కరెక్ట్.
ఖర్చు పెట్టిన తర్వాత దాయడం అనే కాన్సెప్ట్ కానే కాదు, అది ఇలా ఖర్చు ఉంటూనే ఉంటుంది ఎప్పటికీ కూడా. నీకు ఇంత ఒక పదివేలు జీతం వస్తుంది అంటే నేనేం చెప్తాను, నీకు ఏడు వేలే వస్తుంది అనుకో, మూడు వేలు ముందు దాచేసాయి. ఆ ఏ అప్పుడు ఏంటి మన దగ్గర ఉన్న దాంతో మనం అడ్జస్ట్ అవుతాం ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఎవ్వరు కూడా పదివేలు ఎక్కడో ఉంటారు, పదివేలు జీతం వస్తే ఇంకో రెండు వేలు కూడా అప్పు చేసుకుని నడిపించుకునేవాళ్ళు. అట్లా ప్రతి నెల అప్పిచ్చేవాడు దొరకడు, ప్రతి నెల చెయ్యరు కదా, ఆ పదివేలు ఖర్చు పెట్టేసుకుంటుంటారు. అది కాదు ఏ నెంబర్ వాళ్ళైనా. అందులో ఈ నెంబర్ వాళ్ళు పర్టికులర్గా వీళ్ళకి డబ్బు వచ్చినప్పుడు అది కరెక్ట్ టైంకి వస్తుంది చక్కగా, దాన్ని ఉపయోగించుకొని ఎప్పటికైనా ధనానికి గౌరవం ఇవ్వాలి మనం.
కరెక్ట్, అవునమ్మా.
ఆ సగౌరవం గౌరవం ఇచ్చి లక్ష్మీదేవికి, పోనీ లక్ష్మీదేవి అనుకోవట్లేదు, నోట్లే అనుకుంటున్నారు అనుకోండి, నమ్మకం లేని వాళ్ళు నోట్లే అనుకుంటున్నారు. నీకు అనుకోకుండా నువ్వు కష్టపడితేనే కదా వచ్చింది, ఒక డైలాగ్ చెప్తే కదా కనీసం వంద రూపాయలు వచ్చేది. దాని గురించి నువ్వు ఎంత కష్టపడి ఉంటావు, ఎంత ప్రిపేర్ అయి ఉంటావు, ఇది బాగా చెప్పాలి, అందరిలోనూ నేను పేరు తెచ్చుకోవాలి, ఈ చిన్న ఆడిషన్లో నేను బాగా రావాలని అదంతా గుర్తు చేసుకోండి. మీరు ఒక లైమ్ లైట్లోకి వచ్చినప్పుడు గుర్తు చేసుకొని అది దాయడం అనేది కంపల్సరీగా నేర్చుకోవాలి.
పడ్డ కష్టం అంతా గుర్తు చేసు.
ఫస్ట్ ఖర్చు ఎక్కువ పెట్టేస్తారు, ఆ ఖర్చు ఎక్కువ పెట్టుకోకుండా దాచుకున్న తర్వాత మిగిలినంత ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయొద్దని నేను అనను, ఎంజాయ్ చేయండి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే చాలామంది సినీ ఫీల్డ్లో అంటే పేర్లు తీసుకోవడం అప్రస్తుతం, కానీ చాలామంది హై పొజిషన్కి వెళ్ళి ఈ సిక్స్ వాళ్ళు తర్వాత అమౌంట్ లేక ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకటి సరైన వే తెలుసుకోలేక, అంటే దాయడానికి కానీ ఏం చేయడానికి కానీ చెప్పేవాళ్ళు లేక సహకరించక అట్లా పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాచి బాగుపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే,
సో మీరు కంపల్సరీగా మీ మీ దగ్గరికి వచ్చిన ధనాన్ని కానీ మీ ఆపర్చునిటీస్ని ఎట్లా సేవ్ చేసుకోవాలనేది మీరు చూసుకోండి. ఓకే, అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళు నువ్వు ఇది చేయగలవు, చాలా బాగా చేయగలవు, నువ్వు తప్ప ఇంకెవరూ చేయలేరు అంటే కూడా అవునా అని చెప్పి వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పింది విని ఇంకా ఎక్కువ మోటివేట్ అయిపోతూ ఉంటారు అనమాట. అవసరం లేదు, ఎదుటి వాళ్ళు కాదు, మీ మోటివేషన్ మీకు ఉంది, మీరు చేయగలుగుతారు, మీరు ఏం చేయగలుగుతారు ఏం చేయలేరు అనేది మీకు ఖచ్చితంగా తెలుసు. ఈ number 6 వాళ్ళకి మీది మీరే ఫాలో అవ్వండి, మీ తల్లిదండ్రులు వినండి, వాళ్ళు వాళ్ళైతే మీ క్షేమమే కోరుతారు కదా, వినండి.
అవును, కరెక్ట్.
అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒకవేళ నాకు ఇది నాకు ఇది ఇక్కడ ఈ పాయింట్లో నాకు నచ్చలేదు, నాకు ఇది బాగుంది అని అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మీరు చూస్తారు కాబట్టి వాళ్ళకే ఓ నమ్మకం ఉంటుంది, మన వాడేం తప్పు చేయడు, మన అమ్మాయి ఏం తప్పు చేయదు, బాగానే వెళ్తుంది అని చెప్పి. సో అలాంటి అనలైజేషన్స్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మీకు ఎట్లాగో భగవంతుడు హెల్ప్ చేస్తాడు ఖచ్చితంగా. You are a blessed soul. సిక్స్లో పుట్టారు అంటేనే I feel that they are blessed. వాళ్ళకి ఏదో పూర్వజన్మ సుకృతంతోనే పుట్టారు అని నేను ఫీల్ అవుతాను సిక్స్లో పుట్టారు అంటే. ఈ చిన్న చిన్నవి అన్ని రెమెడీస్ తీసుకుంటే బాగా షైన్ అవుతారు, ఆపర్చునిటీస్ కూడా బాగా వస్తాయి. నటన అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య, భగవంతుడు ముందే నేర్పించి పంపించేశాడు వీళ్ళకి. అది కూడా ఎట్లా అంటే న్యాచురల్గా ఉంటుంది, వీళ్ళదంతా కాకుండా న్యాచురల్గా జీవిస్తారనమాట.
అవును, ఏదో యాక్ట్ చేసినట్టు కాకుండా.
సో అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు మంచి ఛాన్సెస్ వస్తాయి. మంచి నెంబర్స్లో ఇప్పుడిప్పుడే అప్కమింగ్ ఎవరన్నా వస్తే కనుక న్యూమరాలజిస్ట్ని కలిసి మీరు మంచి నెంబర్లో మీ సిగ్నేచర్ని చేసుకోండి. ఎవరైనా పర్వాలేదు, నేనైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, నెంబర్లో పెట్టుకుంటే మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. అయితే వీళ్ళు ఎక్కువగా దండం పెట్టుకోవాల్సింది లక్ష్మీదేవికి,
లక్ష్మీదేవికి.
సరస్వతీదేవికి.
ఓకే,
ఎందుకంటే కళల పట్ల ఎక్కువగా అవగా అవగాహన వీళ్ళకి ఉంటుంది, వాళ్ళకి తొందరగా వస్తుంది కాబట్టి లక్ష్మీ సరస్వతుల్ని అస్సలు మర్చిపోకండి. వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారు. అంటే రోజు కనకధార స్తోత్రం కానీ, సరస్వతి అమ్మవారిది కవచం ఉంటుంది, సరస్వతి అమ్మవారి కవచం ఉంటుంది. మీకు జాగ్రత్తలు ఇన్ని చెప్పాను కదా, ఇలా చేయాలి అలా చేయాలి అని. సరస్వతి కవచం గురించి మనం ఒకరోజు చెప్పుకుందాము. కాకపోతే వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నాను సరస్వతి కవచం అని అంటే, అన్ని వేళలా మనకి తట్టకపోవచ్చు. అంటే నేను ఇది చేయచ్చా చేయకూడదా అనే ఆలోచన ఆ టైంకి రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
కానీ మీరు సరస్వతి కవచం రోజు చదివారనుకోండి, ఆ అమ్మవారే మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది మొత్తం అంతా ఆ కవచంలో ఏంటంటే, నా కళ్ళని కాపాడు తల్లి, నా నాసికాన్ని కాపాడు, నా చేతుల్ని కాపాడు, అగ్ని దగ్గర నుంచి నాలుగు దిక్కుల నుంచి నన్ను చూడు, కాపాడు అనే వస్తుందన్నమాట.
ఓకే,
కవచం అంటేనే రక్షించమని కదా.
అవును, ఒక సెక్యూరిటీ, సెక్యూర్డ్గా.
సో అన్ని వైపుల నుంచి సెక్యూరిటీ ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో. సో తప్పకుండా మీరు లక్ష్మీ కవచం చదవండి. కనకధార స్తోత్రం కంపల్సరీ రోజు చదవండి. చదవడానికి టైం లేదు, అట్లీస్ట్ వినండి. మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు విన్నా పర్వాలేదు, వినండి. వీళ్ళకి బాగా కలిసి వచ్చే రోజు శుక్రవారం.
ఓకే,
శుక్రవారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కూడా బాగా కలిసి వస్తుంది. అమ్మవారు ఆయన వక్షస్థలం మీదే ఉంటుంది కాబట్టి ఇద్దరిని పూజి ఇద్దరిని పూజించినట్టే ఆయనను పూజిస్తే Venkateswara స్వామిది కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
అవును తల్లి. Okay okay
వి అనే అక్షరం కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
V okay
వి It is ruling planet of V is Venus అనమాట.
Venus. ఓకే.
వి అనే అక్షరం కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ఫ్రైడే రోజు ఏ వర్క్స్ అయినా చేయొచ్చు వీళ్ళు, సాటర్డే కూడా చేయొచ్చు, పర్వాలేదు. మిగతా వర్క్ ఏ డేస్ అయినా బాగానే ఉంటుంది వీళ్ళకి, ఎందుకంటే వీనస్ అందరికీ ఫ్యామిలీస్ని చూస్తాడు కదా, అందరికీ అన్నీ ఇస్తాడు ఆయన కూడా. సో వీనస్ బాగుంటే కూడా జాతకంలో అన్ని విధాలా బాగుంటుంది. సో ఏ డే అయినా కూడా బాగానే ఉంటుంది.
శుక్రదశ అంటూ ఉంటారు, పాజిటివిటీ.
ఒక్క గురువారం ఒక్కటి కరెక్షన్ చేసుకోకపోతే గురువారం ఒక్కటి అలా అవాయిడ్ చేయండి. ఒకవేళ త్రీ సిక్స్ కాంబినేషన్ వాళ్ళకైతే ఆ థర్స్డే కూడా కలిసి వస్తుంది. సిక్స్ త్రీ కాంబినేషన్ అన్నా కూడా థర్స్డే కూడా కలిసి వస్తుంది. అంటే వీళ్ళు ఆల్రెడీ పైనుంచి భగవంతుడు ఇచ్చిన వరంతోనే పుట్టారు. ఆ వరాన్ని సక్రమంగా సద్వినియోగపరుచుకొని వాళ్ళ జీవితాల్ని వాళ్ళ జీవితాల్లో ఇంకా వెలుగు నింపుకునేది కూడా భగవంతుడు వాళ్ళ చేతుల్లోనే పెట్టాడు. సో తప్పకుండా ఈ ఫన్ని ఫాలో అయ్యి మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, సమాజంలో మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి ఆరో నెంబర్ వాళ్ళని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అమ్మ వీళ్ళకి కలర్స్ అమ్మా?
అదే కలర్స్ పింక్ ఒకటి బాగుంటుంది, లోటస్ పింక్ కలర్లో ఉంటుంది చూడండి, అట్లా పింక్ బాగుంటుంది, ఎల్లో ఒకటి బాగుంటుంది, ఆరెంజ్ బాగుంటుంది.
రైట్, అమ్మవారికి
నేను ఎక్కువ బ్రౌన్ వాడనివ్వను వీళ్ళని,
బ్రౌన్. ఓకే,
కొంచెం బ్రౌన్ ఎక్కువ వాడనివ్వను. అంటే లైట్ షేడ్స్ ఉందనుకోండి బ్రౌన్ అట్లా ఓకే, మరీ డార్క్ కలర్స్ మాత్రం I don't allow brown అనమాట. మిగతా అన్ని కలర్స్ కూడా బాగానే ఉంటాయి. పింక్ షేడ్స్ ఎక్కువ. మీరు ఎక్కడైనా వెళ్తున్నారు, ఆడిషన్కి వెళ్తున్నారు, నాకేంటో ఆడిషనే వస్తుంది అంటే సిక్స్ అంతా మొత్తం అంతా ఆర్టిస్టిక్ రిలేటెడ్ కాబట్టి ఎక్కడన్నా మీరు ఆడిషన్కి వెళ్తున్నారు, ఏదైనా మీ పెయింటింగ్స్ ఏమైనా చూపించడానికి వెళ్తున్నారు, వీళ్ళు నేచర్ని కూడా బాగా ఇష్టపడతారు, నేచర్తో కూడా కనెక్ట్ అయి ఉంటారు బాగా.
ఆర్టిస్ట్ రిలేటెడే కాబట్టి ఓకే.
అందుకనే మేబీ యూనివర్స్ కూడా వీళ్ళకి కనెక్ట్ అయి ఉంటుందేమో, వీళ్ళు ఏదైనా అనుకుంటే తక్కువ అయిపోతుంది ఆ పని. అందుకనే నేను చెప్పాను ఆల్రెడీ భగవంతుడు వరంతో పుట్టారని నేను అనుకుంటాను. కాబట్టి వీళ్ళు కొద్దిగా కొంచెము వాళ్ళ గురించి వాళ్ళు సెక్యూరిటీ అనేది చూసుకున్నారనుకోండి, వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది.
ఓకే,
కలర్స్ అవి కూడా అది వాడచ్చు. డేస్ ఆల్రెడీ చెప్పాను, డేట్స్ కూడా సిక్స్ ఫైవ్ డేట్స్ కూడా వీళ్ళకి బాగానే వస్తుంది, పనికి వస్తుంది. ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా వెడ్నెస్డే చేయొచ్చు. ఫైవ్ డేట్స్ అంటే ఫిఫ్త్, ఫోర్టీన్త్, ట్వంటీ థర్డ్ కూడా బాగుంటుంది వీళ్ళకి. అది నేను వీనస్ గురించి చెప్పుకోవాలనుకున్నది.
చూసారు కదండి నెంబర్ సిక్స్కి సంబంధించి లక్కీ కలర్స్ ఏంటి, వాళ్ళు అసలు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి, ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజించాలి, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇంకో నంబర్తో మళ్ళీ కలుసుకుందాం.